హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ క్షేమంగా ఉండాలని కోరుతూ మీ Swarna Sreenivasనండి. ఈ వీడియో ఏమంటే, మనం చిన్న చిన్న కమ్మలు పెట్టుకుంటూ ఉంటాం కదండి, అవి కొంచెం పెద్దగా కనిపించాలని, ఒక్కొక్కసారి మన శారీలోకి మ్యాచింగ్ కలర్స్ కూడా కావాలని అనుకుంటూ ఉంటాం. మనకి అన్నీ అందుబాటులో ఉండవండి. అన్నీ గోల్డ్ తెచ్చుకోవాలంటే కూడా కుదరదు. అలాంటప్పుడు ఈ చిన్న వీడియో చూడండి, మీకు చాలా ఉపయోగపడుతుందని అనుకుంటాను. ఒక్కసారి చూసేసేయండి. ఇప్పుడు నేను చూపించేవైతే గోల్డ్ కమ్మల్లోకి పెట్టుకోవచ్చండి. వెనకాల బ్యాక్ ప్లేట్స్ అండి. అన్ని కలర్ఫుల్ ప్లేట్స్ ఉంటే మన దగ్గర రకరకాలవి చిన్న కమ్మలైనా మనకి పెద్ద కమ్మలుగా కనిపిస్తాయి. తర్వాత మనకి శారీ మ్యాచింగ్ లేక కూడా బాగా సరిపోతాయండి. ఇదో అండి, ఇప్పుడు ఇదైతే గోల్డ్ అండి. చిన్న బటన్ దుద్దులది. నేను గుండి దుద్దులు అంటారు వీళ్ళకి మా సైడు. దీంట్లోకి నేను అవి చిన్న చిన్నగా ఉన్నప్పుడు ఇంకెప్పుడు అవే పెట్టుకునేటప్పుడు వాటి వెనకాల ఈ బ్యాక్ ప్లేట్ అండి, ఇవి తీసుకున్నాను. ఇది ఆన్లైన్లో తెప్పించుకున్నానండి ఒకసారి నేను చూసి. ఇప్పుడు మనం ఈ గోల్డ్ కమ్మకి అందులో పెట్టేస్తాము. చూడండి ఎలా ఉంటుందో. ఇదోనండి, చాలా బాగుంది, చిన్నగా ఉంటుంది. మధ్యలో బంగారు, చుట్టూ కొంచెం ఇది ప్లాస్టిక్ కానీ ప్లేట్ చాలా బాగుంటుందండి. ఈ కలర్ఫుల్ ప్లేట్ వెనకాల పెట్టుకున్నప్పుడు. ఇప్పుడు దీన్ని మనము ఆ శారీ కట్టినప్పుడు అలా పెట్టుకోవచ్చండి. ఇదో అండి, ఒకసారి చూసేయండి, నేను పెట్టుకుని చూపిస్తున్నాను. ఇదోనండి, చాలా బాగుంది, నాకు చాలా బాగుంది అనిపిస్తుంది. మీకు ఎలా ఉందో కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఇంకొక కలర్ అండి, ఇది పింక్ కలరు. ఇది కూడా పెట్టి చూపిస్తున్నాను, ఎలా ఉందండి తప్పకుండా మీరు కామెంట్స్లో తెలియచేయండి. ఇవి నేను చిన్న చిన్న కమ్మలు ఉంటాయి చూడండి, వాటికి తెప్పించుకున్నాను. అవి మధ్యలో ఉండే కమ్మలు తీసేసి ఈ బ్యాక్ ప్లేట్ పెట్టుకుంటే చాలా బాగుంటాయి అనిపించింది. ఒక ఐడియా వచ్చిందండి ఒకసారి వీటిని ఆన్లైన్లో చూస్తే, కమ్మలు చూసి. ఇదో అండి, ఇది కూడా తెల్ల రాళ్ళ దుద్దులండి. దీనిలో కూడా ఇది బాగా సరిపోయింది. ఇలా మనము వేటికైనా మనం వాడుకోవచ్చండి. అందుకనే ఇలా తెప్పించుకున్నాను. ఇది ఒక షీట్ అండి. ఈ మధ్యలో ఉండే స్టడ్స్ మనం తీసేసి ప్రతి గోల్డ్ వాటికి మనం ఉపయోగించుకోవచ్చు. ఏ గోల్డ్ వాటికైనా చిన్న చిన్న వాటికి కూడా పెద్దగా కనిపించడానికి, తర్వాత మన శారీలోకి కలరు కరెక్ట్గా మ్యాచింగ్ అయ్యేదానికి బాగా సరిపోయాయండి. ఇది మీకు కూడా ఉపయోగపడుతుందని వీడియో చూపిస్తున్నాను.
నేనైతే ఇలా జాయిన్ చేసి ఆ స్కూల్కి పెట్టుకొని వెళ్ళానండి. మా కొలీగ్స్ అంతా చాలా బాగున్నాయి, ఎంత అందంగా ఉందో అసలు, మీ శారీకి కూడా చాలా మ్యాచింగ్ అయింది. అన్ని శారీస్లోకి ఇలా ఒక 2 డేస్ పెట్టుకొని వెళ్ళానండి. ఒక్కొక్క శారీలోకి ఒక్కొక్కసారి. టీచర్స్ చాలా బాగుంది అని చెప్పారు. అప్పుడు నాకు ఐడియా వచ్చిందండి, మనకు కూడా మీకు కూడా చూపిస్తే చాలా బాగుంటుందనేసి నేను మరుసటి రోజు వెంటనే వీడియో తీసి మీకు అప్లోడ్ చేశానండి. ఇదోనండి, ఇదైతే బంగారుదండి. ఈ బంగారుది మనం చిన్న ఒక్కొక్క కొన్ని వాటికి ఉపయోగపడతాయి. కానీ నాకు రౌండ్ షేప్ బంగారు దాంట్లో దొరకలేదండి. ఇది స్టోన్స్ మాత్రమే, వైట్ స్టోన్స్, ఒకవేళ దొరికితే రెడ్ స్టోన్స్ దొరుకుతాయి, అంత తప్పించి ఇంకా అన్ని కలర్స్ దొరకవు. అందుకని ఇది వాడుకున్నా కూడా కాస్ట్ అండి, అది 10,000 పడింది. అలాంటప్పుడు మనకి ఇలాంటివి వాడుకుంటే చాలా బాగుంటాయి, కానీ తక్కువలో కూడా చాలా లుక్ వస్తుంది, చాలా బాగుంటుందండి ఇది. నేనైతే సైజుల వారీ తీసుకున్నాను. ఆన్లైన్లో ఒకసారి వెతుకుతూ ఉంటే ఇవి కనిపించాయండి నాకు. ఈ స్టడ్స్ ఉండే బ్యాక్ ప్లేట్స్ ఉండే స్టడ్స్ నాకు ఐడియా వచ్చింది. వీటిని అయితే మనము గోల్డ్ వాటికి ఉపయోగించుకుంటే చాలా బాగుంటుందనేసి తర్వాత తెప్పించుకొనేసి నేను దీని విధంగా అరేంజ్ చేసుకున్నానండి. ఇవైతే అన్ని కలర్లు దొరికాయండి. ఉన్నాయి దీంట్లో green, sky blue, yellow, red, pink, 6 కలర్లు వచ్చాయండి. తర్వాత నా గోల్డ్ కమ్మలకి అన్నిటికీ వాడుకున్నాను. వాడుకోవచ్చండి, మన చిన్న చిన్న కమ్మలు ఉంటే మన దగ్గర వీటిని వాడుకోవచ్చు. ఇక దీంట్లో ఇంకొంచెం చిన్న సైజ్ అండి, ఇదో అండి, ఇది కూడా తెప్పించుకున్నాను. మధ్యలో ఉండే స్టడ్ తీసేసి ఇదో అండి, కొంచెం చిన్న సైజు. దీంట్లో కూడా కొన్ని కలర్స్ ఎక్కువ ఉన్నాయి. ఇదైతే థిక్ కలర్ ఉంది, థిక్కులో కనిపిస్తాయి కలర్స్ కూడా. సైజుల వారీ ఉన్నాయండి. తర్వాత వాటి స్టడ్స్ని కూడా మనం ఏదైనా వాడుకోవచ్చు. ఇక ఇంకా ఈ చిన్న సైజ్ అండి, ఈ ఫస్ట్ నేను వాడిండేది ఈ సైజ్ అండి. ఒక 7 ఇయర్స్ బ్యాక్ అప్పుడు ఒక గంగ జాతరలో చిన్న చిన్న కమ్మలు దొరికాయి. అప్పుడు వాటిని తీసేసి నేను వీటిని వేసుకొని బంగారు కమ్మలేకి వాడుతూ ఉన్నాను. ఇంకా అప్పటి నుంచి స్టార్ట్ అయిందండి ఇలాంటివి, మళ్ళీ దొరకలేదు. తర్వాత ఆన్లైన్లో నేను ఇవి చూసిన తర్వాత తెప్పించుకున్నానండి. ఇదోండి, కొంచెం పెద్ద సైజు, కొంచెం చిన్న సైజు, అది ఇంకా చాలా చిన్న సైజు. ఇక్కడ ముత్యాల ఇవి కూడా ఉన్నాయి చూడండి, బ్యాక్ ప్లేట్స్, అవి కూడా చాలా బాగుంది. ఇదో అండి నా కలెక్షన్స్ అంతా ఎలా ఉందో చెప్పండి. నేను వైట్ దాని మీద ఫస్ట్ చూపించాను, ఇప్పుడైతే మీకు ఈ క్లాత్ మీద వేసి చూపిస్తున్నాను. లక్ష్మీ కమ్మకు కూడా పువ్వులో ఉన్నట్టు ఉందండి లక్ష్మీదేవి.
ఇదోండి, ఈ కలర్లో కూడా మనం పెట్టి చూపిస్తాము. ఇప్పుడు చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది. నాకైతే చాలా బాగుంది అనిపిస్తుంది. మీకు ఎలా ఉందో తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. మీకు అందరికీ ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటాను. తప్పకుండా కామెంట్స్తో తెలియచేయండి. ఉంటానండి, బాయ్ అండి.